ఇంతసేపు
88 సంవత్సరములు ఇప్పటికి అయినా కూడా ఎంతో ఉత్సాహంగా.
ఎంతో ఉత్సాహంగా చెప్తున్నారు. ఈ సమాజ సిద్ధాంతాల మీద గౌరవం ఉంది, నేర్చుకున్నారు, ప్రతి ఒక్కరికి తెలియాలా, యువకులందరూ ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఆయన మనకు ప్రేరణగా ఇంతవరకు చెప్పారు. ఆయన చెప్పిన విషయాల్లో లోతు విషయాలు చాలా ఉన్నాయి, మనం ఆలోచన చేసుకోవాలి. పెద్దవాళ్ళు కాబట్టి లోతుగా చెప్పిన విషయాలు చాలా ఉన్నాయి. మళ్ళీ వీలైతే సాయంకాలం కూడా సమయం ఇస్తాను ఆయనకి. తర్వాత ఇప్పుడు మన విశ్వశ్రవ గారికి, నాన్న విశ్వశ్రవ, ఈయన మూసాపేట కదా, హైదరాబాద్లో సికింద్రాబాద్ దగ్గర మూసాపేట ఆర్య సమాజంలో పౌరోహిత్యం చేస్తూ ఉంటారు. అన్ని కార్యక్రమాలు, ఏ కార్యక్రమమైనా చేయిస్తారు ఆయన మన వైదిక సిద్ధాంతం ప్రకారం. మన కూచిపూడికి కూడా వచ్చారు 2 సార్లు ఏమో, బహుశా 2 సార్లు వచ్చినట్టున్నారు కూచిపూడికి. ఇంత మునుపు మన వార్షికోత్సవానికి వచ్చారు. నిన్న శిబిరం, పిల్లలకు శిబిరం కూడా 4 రోజులు మన దగ్గర ఉన్నారు. ఎంతో అనుకువగా మనకి ఏ విషయం కావాలో, మీరు ఏదైతే వినగలుగుతారో ఆ విషయాన్ని చెప్తారు అతను. విశేషంగా వేరే ఎక్కువ చెప్పాలన్న ఆలోచన లేదు, మనకు సరళంగా అర్థమయ్యే పద్ధతిలో వారి ఉపన్యాసం ఉంటుంది. ఇప్పుడు విశ్వేశ్వరరావు గారు మాట్లాడతారు.
విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతిః శాంతిః శాంతిః. ఉపస్థితులైన ఆచార్య లోకేష్ గారు, అదేవిధంగా శ్రీమాన్యులు పెద్దలు కోదండపాణి గారు, ఈ సమస్త సమాజానికి కర్త ధర్త, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మాత పద్మావతమ్మ అమ్మగారు, ఉపస్థితులైన సమస్త మోరగుడి ఆర్య సమాజ సభ్యులు, నానా సమాజాలను విచ్చేసినటువంటి మాతృశక్తి, ఆర్య బంధువులు, పిల్లలు, మనం ఇక్కడ ఈ ఆర్య సమాజాన్ని స్థాపించి 29 పూర్తయినాయేమో, 29 సంవత్సరాలను పూర్తి చేసుకున్నాం. 30వ సంవత్సరం ప్రారంభిస్తున్నాం. అంటే 29 వార్షికోత్సవాన్ని మనం ఉదయం అగ్నిహోత్రాన్ని, అదేవిధంగా ధ్వజారోహణ, ఇప్పుడే మన పెద్దల యొక్క ప్రవచనాన్ని కూడా మీరు వింటూ వస్తున్నారు. బంధువులారా, జీవితంలో ఎన్నో సాధించాలి, ఏదో రకమైనటువంటి ఉన్నతిని పొందాలి, సంపూర్ణ సుఖాన్ని మేము అనుభవించాలి అనే ఉద్దేశంతో ఎక్కడెక్కడి నుండో మనం ఇక్కడ ఏకత్రితులమయ్యాం. నిజానికి ఇన్ని సంవత్సరాల నుండి వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం, ఇక ముందు కూడా ఇంకా జరుపుకుంటూనే ఉంటాం.
మనం ఏం సాధించాలనుకుంటున్నాం, అవునా కదా? మన జీవితంలో ఇప్పుడు వారి వయసే చెప్పారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, తక్కువ వాళ్ళు ఉన్నారు, ఎక్కువ వాళ్ళు ఉన్నారు. అంటే అంత సమయం మన జీవితంలో గడిచిపోయింది. మనం సాధించింది ఏంటో మనకు తెలుసు, మరి ఇంకా ఏం సాధించాలి, అవునా కదా? ప్రతిదీ జరుపుకుంటూ వెళ్తున్నాం, జరుపుకుంటూ వెళ్తున్నాం. మరి దానివల్ల కలిగే లాభం ఏంటి? లోకం అంటుంది ఆర్య సమాజంలో ఉన్నట్టయితే వీళ్ళందరూ పెద్ద మనుషులే, ముసలి వాళ్ళే కనిపిస్తూ ఉంటారు, మరి యువకులు రారు, వారికి ఇక్కడ స్థానం లేదా, అయితే వారి కోసం ఇది కాదా అని. కొంతమంది వచ్చారు, ఇప్పుడే వాళ్ళు చెప్తున్నారు, ఎక్కడి నుండి జన్మ జన్మాంతరాల యొక్క సంస్కారం ఆ వ్యక్తి పైన ఉండడం చేతనే మంచి వైపు ఆకర్షితులవుతాడు. లేకపోతే మీరు ఇక్కడ డ్యాన్సులు పెట్టండి, పాటలు పెట్టండి, మీరు వద్దన్నా నిండిపోతారు. ఎందుకంటే అనవసరమైనటువంటి. చక్కగా ప్రవచనం చెప్తుంటే అందరికీ నిద్ర వస్తుంది. ఎందుకు వస్తుంది? ఇష్టం లేక కాదు, ఇష్టం లేక నిద్ర రాదు. అక్కడ ఏంటంటే మంచి ప్రశాంతమైనటువంటి మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది కాబట్టి నిద్ర వస్తుంది. అదే పనికిరాని మ్యూజిక్లు పెడితే ఉన్న నిద్ర కాస్త పోతుంది. మనం కోరుకునేది ఏంటి? పరమ శాంతిని. శాంతికరణ మంత్రాలు ఎన్ని చదువుతాం, ఏం కోరుకుంటాం అక్కడ? ఏం శాంతి కావాలి?
ఆత్మశాంతి.
అన్ని రంగాల్లో శాంతిని కలిగించాలి. చివరికి ఆ మంత్రాల్లో ఒక దగ్గర ఏమొస్తుందంటే శాంతిరేవ శాంతి అంటారు. అంటే ఏం కావాలి? ఆ శాంతి కూడా కొన్ని సందర్భాల్లో అశాంతిని కలిగిస్తుంది. అటువంటి అశాంతి కూడా మాకొద్దు. ఎటువంటి శాంతి కావాలి? పూర్ణ ప్రశాంతతను పొందాలి. అటువంటి ప్రశాంతతను పొందడానికి ఇక్కడికి వచ్చాం కానీ ఉన్న ప్రశాంతతను పోగొట్టుకోవడానికి కాదు. అవునా? ఇక మనం ఇలాంటి వార్షికోత్సవాలు కానీ పండగలు కానీ అనేక రకాల ఉత్సవాలు జరుపుకుంటూ పోతున్నాం. మరి వాటి నిజమైనటువంటి స్వరూపాన్ని ఎప్పుడైనా గమనిస్తున్నామా? అన్నిటినీ చెడగొడుతున్నాం, అన్నిటినీ నాశనం చేస్తున్నాం, ప్రతి దాంట్లో కల్పితాలు సృష్టించుకుంటున్నాం, నిజమైనటువంటి ఆ పర్వం యొక్క స్వరూపాన్ని మార్చేస్తున్నాం. మన పెద్దలు ఇప్పుడే ఈ సమాజాన్ని స్థాపించిన సుబ్బన్న గారు కానీ, గోపదేవ శాస్త్రి గారు కానీ, వారి యొక్క గురువులు మన పెద్దలు ఇంకా ఎవరైనా మహర్షి దయానందుల వారైనా సరే ఏమని ఉద్దేశించారంటే, ఏదైతే ఎక్కడెక్కడైతే పాఖండము, అంధవిశ్వాసము, అనేక రకాల మూఢనమ్మకాలు మొదలైనవి ఉన్నాయో వాటన్నిటిని మనం తొలగించాలి, దూరం చేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాం?
పెంచి పోషిస్తున్నాం. వాటిని పెంచి పోషిస్తున్నాం.
ఇంకో కొత్తవి సృష్టిస్తున్నాం. ఉన్నవి ఎట్లాగో ఉన్నాయి, లేని వాటిని కూడా తెచ్చుకుంటున్నాం.
పెంచుతున్నాం, సృష్టిస్తున్నాం.
మా తండ్రి గారు చాలా పెద్ద ఆర్య సమాజికులు అని చెప్పుకుంటారు, మా తాతగారు చాలా సిద్ధాంతాన్ని కట్టుబడి, మరి నీకేమైంది?
రోగం వచ్చింది.
నిన్ను ఎవరైనా అడ్డుకున్నారా? వారైతే లోకహితం కొరకే ప్రచారం చేస్తున్నారు, అందరికీ చెప్తూ ఉన్నారు. ఇంటి వాళ్ళకి చెప్పరా?
అదే ఇంటి వాళ్ళు
చెప్తారు, కానీ ఇంటి వారు
వినరు.
ఎందుకు వినరంటే ఈయన ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటాడు అన్నట్టుగా వారి యొక్క మాటలు నచ్చవు. కానీ ఇప్పటి వరకు కూడా మనం ఆలోచించింది ఏంటంటే మన పూర్వజన్మ సంస్కారాలు వెంట ఉంటూ మన ప్రయత్నము పురుషార్థము ఇవి రెండు కలిస్తేనే ఈ కార్యం సఫలమవుతుంది అని. ఇంకా ఎవరెవరో అనేక రకాల మన మహాపురుషుల యొక్క గొప్పతనాన్ని మనం చెప్పుకుంటాం. స్వామి శ్రద్ధానందుడు కానీ, లేఖరాం గారు కానీ, పండిత గురుదత్త విద్యార్థి కానీ, ఇంకా ఎందరో మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా ప్రారంభంలో ఉత్తముల కాదు కదా. శ్రద్ధానందుడు అయితే ఆయనకు లేనటువంటి దుర్గుణం లేదు, ఇతనిలో ఈ చెడు అలవాటు లేదు అని మనం చెప్పలేం, అన్ని అలవాట్లు ఉన్నాయి. ఎప్పుడు మారిపోయాడు? మహర్షి దయానందుని యొక్క ఉపదేశాన్ని విన్న వెంటనే అక్కడ కూడా తండ్రి గారి ఒత్తిడి, పోరా వినురా, అక్కడ విను, ఆయన గొప్ప విషయాలు చెప్తున్నాడు, నీ జీవితంలో ఏదైనా మార్పు కలుగుతుందేమో అని చెప్తూ ఉంటాడు. సరే, ఈయన బాధ ఏంటిది, ఊరికి నా యొక్క నస పెడుతున్నాడు, ఈయన ఒత్తిడి చేస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజు వ్యక్తులేమో తిట్టేస్తారు, కానీ ఆ సమయంలో ఉన్నటువంటి పెద్దలు మన వాళ్ళు వారిని ఎదిరించేవారు కాదు. కనీసం ఆ భయంతోనూ ఆ అశ్రద్ధ ఉన్నప్పటికీ కూడా వెళ్ళి వినడం, ఆ అశ్రద్ధ కాస్త ఏమైంది, శ్రద్ధగా మారిపోయింది. ఎలాంటి శ్రద్ధ అయిందంటే తన సర్వస్వాన్ని కేవలం లోకహితం కొరకే త్యాగం చేసుకున్నాడు. ఎటువంటి హితం? ఏ కార్యాన్ని అయితే ఋషి దయానందుడు చేయలేకపోయాడు, ఏం చేయలేకపోయాడు? ఏ విద్యా విధానాన్ని అయితే కేవలం ఆయన ప్రవచనాల ద్వారానే లోకానికి అప్పగించాడు. కానీ ఆ విద్యా వ్యవస్థలో మార్పులు ఏవైతే బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారో దాన్ని మళ్ళీ మన పూర్వ వైభవం వలె గురుకుల స్థాపన చేసి వాటిని ప్రారంభించాలి. ఋషి దయానందుడు కూడా గురుకులాలను స్థాపించాడు, కానీ అవి నడవలేవు, ఆయన కాలంలోనే మూతపడ్డాయి. కానీ స్వామి శ్రద్ధానందుడు స్థాపించినటువంటి గురుకులము ఇప్పటికీ ఉన్నది, యూనివర్సిటీగా అంటే విశ్వవిద్యాలయంగా మారి వారిని ప్రేరణ పొంది లోకంలో అంటే ఇక్కడ భారతదేశంలో అనేక వందల గురుకులాలు నడుస్తున్నాయి. వాటి యొక్క ప్రభావం ఇంకా మన వేద విద్యను లోకంలో అందరికీ తెలియజేస్తున్నారు. అంటే ఏ వ్యక్తి ఎక్కడి నుండి వస్తే సంకల్ప బలం ఎంత దృఢంగా ఉంటే ఏ రకంగా మారుతుంది.
అవునా కదా? ఇప్పుడు మొన్న మొన్ననే ఒక పండగ పోయింది. ఏం పండగ జరుపుకున్నారు?
దీపావళి.
దీపావళి. ఆ తర్వాత ఏమొచ్చింది? కార్తీక పౌర్ణమి చేసుకున్నారు. దసరా కూడా వెళ్ళింది. ఈ పండగల్లో ఏమన్నా విశేషం ఉందా? ఏంటిది దాని యొక్క వైశిష్ట్యం? దసరా రాగానే కొత్త బట్టలు వేసుకోవాలి, అంతవరకు. ఇంకేమైనా ఉందా? లేదు. దీపావళి రాగానే టపాసులు కాల్చాలి. అవి కాల్చకపోతే నీవు వైదిక ధర్మం అంటే సనాతనవి కావంట, హిందువు కావు. అవే కదా చెప్పేది లోకం. నేను మంచి చెప్తాను, అవి కాల్చడం వల్ల వాయు కాలుష్యం అవుతుంది అంటే చెప్పేసావులే, అక్కడ బయట వాళ్ళకు కూడా చెప్పండి, వాళ్ళు కూడా ఇంకేవేవో చేస్తున్నారు, వాళ్ళని కూడా మార్చుకోండి అని. మంచిని ఎందుకు స్వీకరించరు? అది మన వ్యక్తి చెప్పని బయట వ్యక్తి చెప్పని చెప్పేటటువంటి దాంట్లో ఇప్పుడే వారు అన్నారు ఏంటిది? సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ అని. సత్యం సాధారణంగా ప్రియంగా ఉండదు, అందుకే చెప్తారు మాటి మాటికి అది ప్రియంగానే చెప్పాలి, ప్రియంగానే చెప్పాలి. మందు ఎప్పటికీ ఎలా ఉంటుంది? చేదుగానే ఉంటుంది. తీయటి మందు కావాలి, రోగాన్ని నయం చేసేది కావాలంటే చాలా అరుదు. వాటిని వెతికి వెతికి మరీ తీసుకోవాలి. ఈ సత్యం కూడా అటువంటిది. సత్యము చెప్పాలి, అది కూడా ప్రేమగా చెప్పాలంటే అది అసాధ్యం. ఇక సాధ్యమైందంటే లోకమంతా కూడా మారిపోతారు. మరి ఆ విధంగా ఆ పండగలలో ఉన్నటువంటి పరమార్థాన్ని, అంటే ఏదైతే నూతనంగా విజయోత్సవాన్ని జరుపుకోవాలో, లోకమంతా కూడా ఎక్కడెక్కడైతే దుష్టశక్తులు అంటే దుర్మార్గులు ప్రబలిస్తూ అగ్నిహోత్రాదులను నాశనం చేస్తున్నారో వారిని సంహరించడానికి రాజులు ప్రారంభించేటటువంటి విజయయాత్రకు ప్రతీకగా విజయదశమిని జరుపుకుంటారో అది పోయింది. ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. అదేవిధంగా దీపావళి పర్వదినాన ఇప్పుడు వచ్చేటటువంటి పంటలు ఏవైతే కొత్తగా వస్తున్నాయో, అంటే ఈ శరదృతువులో శారదీయ నవశస్యేష్టి అంటాం, అంటే శరదృతువులో వచ్చేటటువంటి నూతన పంటలను ముందుగా ఎవరికి ఇవ్వాలి? ఏ ప్రకృతి ద్వారా తీసుకున్నామో ఆ ప్రకృతికి ముందుగా సమర్పించుకోవాలి. దానివల్ల అక్కడ ఉన్నటువంటి చెడు అంటే అనేక రకాల హానికారక కీటకాలన్నీ కూడా నశించిపోతాయి. అన్నాన్ని ఊరికి అగ్నిహోత్రంలో కాల్చడం వల్ల మూర్ఖులు వీళ్ళకి తెలివి లేదు, దీన్ని కాల్చేస్తున్నారు అనే వాళ్ళు అనేకులు ఉన్నారు. కానీ దానిని అగ్నిలో వేయడం వలన ఎన్ని లాభాలు కలుగుతున్నాయో మన పెద్దలకు తెలుసు. వారు మనకు అందించినటువంటి విజ్ఞానం అది. పరమాన్నం వండి అందులో తీపి వేస్తారా? అటువంటి అన్నాన్ని కనుక మనం అగ్నిలో వేయడం చేత దానివల్ల ఎన్నో రోగకారక క్రిములు నశించిపోతాయి.
వట్టి అన్నం వేయడం చేత కొంత లాభం అయితే, ఇంకా విశేషంగా నిర్మాణం చేసినటువంటి అన్నాన్ని వేయడం చేత ఎన్నో లాభాలు ఉంటాయి. ఎక్కడ కూడా చూడండి మీరు సంస్కారాల్లో కానీ కొన్ని విశేష అగ్నిహోత్రాల్లో కానీ ఋషి దయానంద సమయంలో ఆయన ఉన్నటువంటి సందర్భంలో అంతటా అన్నము పరమాన్నమే రాశాడు. మీకు ఎక్కడ ఇంకే వేరే సామగ్రి మొదలైనవి వివరణ లేదు. ఉంటే చెప్పండి ఎక్కడైనా. ఎందుకు ఏమన్నారు యజుర్వేదంలో? మీకు అందరికీ కొన్ని సూక్తాలు తెలిసే. అక్కడ ఏం చేస్తారు? నమకం చమకాలలో కూడా యజ్ఞైన కల్పంతాం యజ్ఞైన కల్పంతాం అని చివరికి చదువుతుంటారు. అవన్నీ దేని కొరకంటే ఇవి యజ్ఞం ద్వారా ఉత్పన్నమయ్యాయి, ఇవి కేవలం మళ్ళీ యజ్ఞం కొరకే. మనమంతా ఎవరం చెప్పండి?
ఆర్యులు.
ఆర్యులమని చెప్పారు ఇప్పటి వరకు. ఈ ఆర్యులు ఎటువంటి వారంటే యజ్ఞపతులు అంట. యజ్ఞపతులు ఎలా అవుతారు?
యజ్ఞం చేస్తే.
చేస్తే. కానీ ఎవరో చేస్తే పొద్దున అడిగినట్టుగా అమ్మగారిని కొబ్బరి కుడకలు తెచ్చియండి, మేము వేసేస్తాం, పుణ్యం మాకు కలుగుతుంది అంటే ఎవరికి వస్తుంది ఆ పుణ్యం?
పుణ్యం అమ్మగారికి వస్తుంది అంతే.
అమ్మగారికి వస్తుంది. ఎలాంటి పుణ్యం కావాలి? నేను నా వెంబట నేను తెచ్చుకున్నది ఇది నాకే వస్తుంది.
అంతే.
ఏర్పాటు చేసింది అది ఆమె యొక్క అదృష్టం. మీరందరూ ఇక్కడికి వచ్చి ఆ కార్యంలో పాలు పంచుకుంటున్నారంటే దానివల్ల కలిగే లాభం మీకు కూడా కలుగుతుంది. కానీ దాంట్లో వేసే పదార్థం కూడా నాది కాదు, ఆమెదే కావాలంటే అది ఎట్లా ఆమెకు కలుగుతుంది? అది యజ్ఞం కాదు. మనము మన వంతు సహాయం. అందుకే చెప్తారు చూడండి, యజ్ఞంలో ఎప్పుడు వెళ్ళినా వట్టి చేతులతో వెళ్ళకూడదు అని.
వెళ్ళకూడదు.
ఎందుకు వెళ్ళకూడదు? అది ఎవరు చేసినా దాని పుణ్యం అందరికీ లభిస్తుంది. కానీ నేను చేసేటటువంటి కార్యం శ్రేష్టతమం అన్నారు, దీనికంటే మించింది లోకంలో ఇంకొకటి లేనే లేదు. అటువంటి శ్రేష్టతమ కార్యాన్ని మనం చెయ్యాలంటే మన వంతు సహాయం కొంచెమైనా కావాలి. ఊరికే వెళ్ళి దాన్ని దర్శించడం చూడడం కాదు, అది ఏమవుతుంది? స్వార్థ లాభం అవుతుంది, లోభం అవుతుంది. అవునా కదా? ఇతరుల యొక్క ధనాన్ని హరించిన వాళ్ళం అవుతాం. అవునా కదా? అదొక ధనమే, అదొక పుణ్యమే, అదొక ఉత్తమమైనటువంటి ధర్మయుక్త కార్యం. దానిని ఎవరో ఆచరిస్తే దాని యొక్క లాభాన్ని మనం పొందడానికి అక్కడికి వెళ్ళిపోతున్నాం. అవునా? మరి మనము దాని లాభాన్ని పంచుకోవాలి అంటే మన వెంట ఏదైనా వస్తువును తీసుకెళ్ళాలి. కేవలం అగ్నిహోత్రం అంటే అగ్నికే సంబంధించింది కాదు. ఈ అగ్నిహోత్రాన్ని నిర్వహించడానికి ఇంత పెద్ద ఏర్పాట్లు చేశారు. దీనికి సహకరించే అన్ని వస్తువులు, అన్ని వనరులు, అన్ని రకాల ధన సహాయం మరియు శక్తి సామర్థ్యాలు, బలయుక్తులు కూడా ఇవన్నీ కూడా దానికి సంబంధించినవే. అంటే ఆ